అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆఫీస్లో మా హెచ్ఓడి పెట్టే టార్చర్కు ఈ కోళ్ళు విడిచిపెట్టాలని అనిపిస్తున్నదుల్లా. టైంకి ఆఫీస్లో ఉండాలంటాడు, టైం అయిపోయేదాకా ఆఫీస్కి బయటికి పోవద్దంటాడు. షీ, ఇంకా GHMC ఆఫీస్లో కొలువు దొరికినా మంచిగుండు, మంచిగా ఆడుకుంటా పాడుకుంటా టైం పాస్ చేసుకుందును. అగ్గో GHMC ఆఫీస్లో కొలువు దొరికితే పని చేస్తానలే కానీ టైం పాస్ చేస్తా అని అంటున్నా దాన్ని పరిశాన్ అవుతున్నారా? చూడుండ్రి మరి ఈ ముచ్చట మీకే అర్థమవుతుంది.
పొద్దుగల ఎనిమిది గంటలకు లేచినమా, పది గంటలకు టిఫినీలు చేసి కాఫీలు దాగినమా, పదిన్నరకు సద్దిగిన్నె కట్టుకున్నామా, పదకొండు గంటలకు పురుసత్తుగా బయలెళ్ళినమా, పన్నెండు గంటలకు ఆఫీస్లో అడుగు పెట్టినమా, ఒకటి కాగానే సద్దిగిన్నె మూత తీసి ఇంత తిన్నామా, రెండు గంటలకు నిద్ర, మూడు గంటలకు ముచ్చట, నాలుగు గంటలకు షాయ సమోసా, ఐదు గంటలకు అన్ని సదురుకొని ఇంటికి బయలుదేరినామా. ఇగో గింత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారట GHMC ఆఫీస్లో కొలువు చేసేటోళ్ళు. పొద్దుగల పది గంటలకు డ్యూటీ అయితే పగటిల్లి పన్నెండింటికి మెల్లగా అత్తున్నారట. అగో గందుకే పట్నం మేయర్ విజయలక్ష్మక్క చెప్పకుండా పోయి చెకింగ్ చేసింది. ఆఫీసులున్న అన్ని అర్రలు కలదిరిగి చూసి ఏడేడ ఎవలెవలు కూసుంటారు, దినాం ఏ యాళ్ళకత్తరు, ఎందుకు ఇట్లా ఆలస్యం అత్తున్నారు అని అన్ని ముచ్చట్లు అరుచుకున్నది. ఇక గిట్లయితే కాదని పదిన్నర దాకా టైం పెట్టి గా పదిన్నర దాటినాక వచ్చిన వాళ్ళందరికీ మెమో ఇత్తా అని వార్నింగ్ ఇచ్చింది మేయర్ అక్క.
టెన్ థర్టీకి గిన ఎవరైనా రాకపోతే టెన్ థర్టీ ఫైవ్కి రిజిస్టర్స్ అన్ని కూడా పైన కింద ఆఫీస్లోకి వస్తాయి. టెన్ థర్టీ ఫైవ్కి గిన ఎవరన్నా యాబ్సెంట్ ఉంటే వాళ్ళకి మెమోస్ ఇస్తున్నాం. సీరియస్గా చెప్తున్నాను మేడం.
మేయరక్క మేయరై షానేండ్లైనా కూడా గీ ముచ్చట గిప్పుడే ఎరుకైనట్టున్నది. గందుకే బగ్గ కోపం చేస్తున్నది కొలువు చేసేటోళ్ల మీద. కానీ సర్కారు కొలువు అంటేనే యాళ్ళ పాల లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు అచ్చిపోయే నౌకరని బయట టాకున్నదాయే. గా ముచ్చట గిన్నొదులు మేయరక్కకు తెలియకుంటే ఏముండదు గాని గిప్పుడు మస్తుగా కంప్లైంట్లు వచ్చినాయని గిట్ల షెకింగ్ వచ్చింది కావచ్చు మేయరక్క. పనంటే భయం లేనోళ్లకు మెమోలిచ్చుడేంది, డైరెక్ట్ గా కొలువు బీకి పడేస్తే అయిపోతది కదా. గా కొలువు కోసం ఎదురు చూసేటోళ్ళు బయట కోర్టులల్లున్నారు పనిమంతులు. వాళ్ళ ఆఫీస్కి వచ్చేదే ఆలస్యం, పనులు చేసుడు ఆలస్యం. అయినా ఏదో ఒక్కనాడచ్చి ఏ ఇగి అంటే చక్కగా అయ్యే వ్యవస్థ కాదు. వాళ్ళ జీతం కటింగ్ చేస్తేనో సీరియస్ యాక్షన్లు తీసుకుంటేనో మారుతది అని అనబట్టిండ్రు GHMC ఆఫీస్లో మేయర్ చెకింగ్ ముచ్చటెరకైన పట్నం పబ్లిక్.